కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల ఫలితాలు 4వ తేదీన వెలువడనున్న దృష్ట్యా పోలీసులు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు చేపట్టారు. దీనిలో భాగంగా జగ్గంపేట సిఐ లక్ష్మణరావు, ఎస్ఐ నాగార్జునరాజు, తహసీల్దార్ షేక్ ఇంతియాజ్ పాషా వారి యొక్క సిబ్బందితో సోమవారం మధ్యాహ్నం జగ్గంపేట శివారు మందుగుండి తయారీ కేంద్రాన్ని పరిశీలించారు. కౌంటింగ్ ముగిసే వరకు బాణాసంచా, మందుగుండి సామాగ్రి అమ్మకూడదని సూచించారు. అక్రమంగా ఎవరైనా మందుగుడి సామాగ్రి నిల్వ ఉంచినా, అమ్మినా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు.
ఎవరైనా అటెస్టేషన్ ఎవరైనా చేయొచ్చు.
పంపిస్తాం సార్.
సార్, సమయం 107 పెట్టారు సార్. సమయం వరకు.